కార్పొరేట్ ఆసుపత్రుల్లో లక్షల రూపాయలు చెల్లించక్కర్లేదు. వైద్యుల కోసం గంటల తరబడి నిరీక్షించాల్సిన అవసరం లేదు. అనవసర స్కానింగ్ల పేరుతో దోపిడీ లేదు. అదే ఆశాయపాలెం బ్రాండ్ ఇమేజ్. దెబ్బ చూస్తే చాలు ఇట్టే పసిగడతారు. కట్టు కట్టారంటే ఎముక సెట్ అవ్వాల్సిందే. ఎముకలు విరిగినా బెనికినా చిట్లినా వెంటనే గుర్తుకు వచ్చే పేరు ఆశాయపాలెం. శతాబ్దానికి పైగా చరిత్ర, అసలు సిసలు వైద్యానికి నిలువెత్తు నిదర్శనం ఈ గ్రామం. ఆశాయపాలెం అంటేనే నమ్మకమైన వైద్యానికి చిరునామాగా మారిపోయింది.
మనం ట్రీట్మెంట్ చేసే విధంగా ట్రీట్మెంట్ చేసి వాళ్ళకి చెప్పగలుగుతాం.
పల్నాడు జిల్లా చిలకలూరుపేటకి కూతవేటు దూరంలో నాదెండ్ల మండలంలో ఆశాయపాలెం గ్రామం ఉంది. ఇక్కడికి ఎన్నో వందల కిలోమీటర్ల నుంచి చికిత్స కోసం వస్తూ ఉంటారు. వారి నమ్మకానికి తగినట్లుగానే చికిత్స అందుతుంది. మొదట బాధితులకు ఉపశమనం కలిగేలా ఆప్యాయంగా మాట్లాడతారు. దెబ్బ తీవ్రత తెలుసుకుంటారు. అవసరమైన విధంగా కట్టు కడతారు. ఎన్ని రోజులు కట్టు ఉండాలో చెబుతారు. వరుసగా మూడు సార్లు కట్టు కట్టించుకుంటే అంతే, ఆ కట్టు దెబ్బకు ఎముకలు సెట్ అయిపోవాల్సిందే.
అమీన్ సాహెబ్ పాలెం అనేది దాదాపు నూట పది నుంచి నూట ఇరవై సంవత్సరాల చరిత్ర ఉందండి దీనికి. ఇది వచ్చేసేసి పసరకట్టు, పసరకట్టుకి ప్రత్యేకత ఈ ఊరు. ఈ ఊర్లో యాక్చువల్గా చెప్పాలంటే దాదాపు నూట పది ఏళ్ళ బట్టి మూడు తరాలు బట్టి కూడాను మూడు తరాలు బట్టి కూడాను ఇక్కడ బాగా ఫేమస్. కాలు ఇరిగి దాదాపు పది ముక్కలైనా సరే శరీరంలో బాడీలన్నీ కూడాను కట్టుకట్టి నడిపించి ఇంటికి తీసుకెళ్తారు, పంపిస్తారు.
గారికి ఒక ఐదు సంవత్సరాల క్రితం గూడ జారిందండి. మనం కూడా ఆర్థోపెడిక్ డాక్టర్లకు చూపించాము. కొంతపాటి ఉపశమనమే కానీ పూర్తి స్థాయిలో రాలేదు. కానీ ఇక్కడికి తీసుకొచ్చి కృష్ణ పూర్నాటి కృష్ణ గారు డాక్టర్ గారు ఈయన చూపించిన తర్వాత బాగా బ్రహ్మాండంగా సెట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు బాబుకి అవసరమై మళ్ళీ మేము వచ్చాము. హండ్రెడ్ పర్సెంట్ సెట్ అయిపోద్ది నమ్మకం మాకుంది. ఆల్రెడీ మేము చూసాం కాబట్టి. ఇప్పుడు ఇక్కడ ఎన్నో సంవత్సరాలు బట్టి కూడా పసర వైద్యంలో బాగా స్థిరపడిపోయి ఉన్నారు ఇక్కడ వీళ్ళందరూ కూడా. వంశపారంపర్యంగా అంటాం కదా, ఆ విధంగా వీళ్ళు మూడు తరాలు బట్టి కూడా ఈ విద్యాన్ని వైద్యాన్ని నమ్ముకుని ఉన్నారు. అలానే వైద్యం కూడా రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ కనబడుతుంది.
ఆశాయపాలెం పేరు జిల్లాలోనే కాకుండా తెలుగు రాష్ట్రాల్లో అందరికీ సుపరిచితమే. గ్రామంలో అనేక శస్త్రచికిత్సాలయాలు ఉన్నాయి. కాలు చేయి ఏది విరిగినా కూడా కేవలం కట్టుతో మామూలు స్థితికి తీసుకురావడం ఇక్కడి వారి ప్రత్యేకత. ఈ గ్రామానికి నూట ఇరవై ఏళ్ల చరిత్ర ఉంది. తక్కువ ఖర్చుతో అందిస్తున్న వైద్యానికి రోజురోజుకు ఆదరణ పెరుగుతోంది. వారిపైన నమ్మకం మరింతగా పెంచుతోంది.
పసరు మాకు ప్రత్యేకత. దానికి ఏంటంటే దానికి యాడ్ ఏం చేస్తామంటే ఆయుర్వేద మెడిసిన్ వాడతాం. నొప్పులకు కానీ వాపు కానీ రాకుండా ఉండటానికి, ఎముక సెట్ అవడానికి ఆయుర్వేద మెడిసిన్ వాడతాం. ఈ రెండు కలిపితే ఎముక సెట్ అయిపోతుంది. ఎలాంటిదైనా సరే. ఇప్పుడు చెన్నై నుంచి వస్తారు, విశాఖపట్నం నుంచి వస్తారు, హైదరాబాద్ నుంచి వస్తారు, చాలా చాలా దూరం నుంచి వస్తారు సార్. రోజుకు మినిమం నూట ముప్పై నూట యాభై దగ్గర సార్ ప్రతిరోజు. నూట ముప్పై సంవత్సరాలు అంతే. ఇక్కడ తగ్గేదైతేనే ట్రీట్మెంట్ చేస్తాం సార్, తగ్గదైతే మేము ముట్టుకోం, మా దగ్గర కాదని చెప్తాం సార్. అది హాస్పిటల్ చరిత్ర. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎలా అవుతుంది. కొంతమంది డిస్క్ ప్రాబ్లం ఉంటుంది సార్, ఎన్నుపూస అరిగి నాలుగు అంటే దాన్ని ఇంగ్లీష్లో ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ అంటారండి, ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్. అలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ సెట్ అవుతుందండి. ఎన్నెన్నో హాస్పిటల్ తిరిగి పెద్ద పెద్ద స్కానింగ్లు తీర్చి పాతిక వేలు ముప్పై వేలు ఖర్చు పెట్టి మేము ఇన్ని హాస్పిటల్ తిరిగామండి, మాకు తగ్గలేదండి, ఇక్కడ బాగుందండి ట్రీట్మెంట్ అని చెప్పి కూడా చాలామంది ఉన్నారు సార్. అలాంటివి కూడా సెట్ చేస్తాం మేము.
సంవత్సరాల నుంచి నేను చేస్తున్నాను, నా తండ్రి గారు చేసేవాళ్ళు. ఇది ప్రచారం కోసం లేకపోతే నేచురల్ వైద్యంలో ఒక ఆకుపసర నుంచి తీసుకున్నాం. ఇది అందరికీ ఉపయోగపడుతుంది. కాళ్ళు ఇరిగినా, చేతులు ఇరిగినా, బెనికినా, వాపులు అన్నిటినీ తగ్గియగలం. అది ఈ మీ గ్రామాల్లో ఒక్కొక్క కేసు తీసుకొని ఆ కేసును బట్టి మీరు ఆధారపడి వచ్చేది. నేచురల్ వైద్యంలో దీంట్లో ఎక్కడ మనీ కోసం కానీ ఇంకో ప్రచారం కోసం మటుకైతే చెయ్యము. మాకు తెలిసింది. ఇంతకంటే ఎక్కువ ఆలోచన మా దగ్గర లేదు.